మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కొండల్ కోదాడ. గతంలో కమ్యూనిస్టు పార్టీ ప్రజానాట్య మండలిలో పనిచేశాను. స్వతహాగా పాట, మిమిక్రీ, డప్పు కొట్టగల కళాకారుని. నరసింహయ్య గారి మరణ వార్త తెలిసిన తర్వాత తీవ్ర దిగ్భ్రాంతి చెంది అందరం కళాకారులం ఉమ్మడి నల్గొండ ప్రజానాట్య మండలి గ్రూప్ పెట్టుకున్నాం. ఆ గ్రూపులో నేను అప్పుడప్పుడు మిమిక్రీ చేసి మాట్లాడతాను కాబట్టి ఆ మిమిక్రీ వాయిస్, అన్న నరసింహయ్య గారు ఈరోజు మన పార్టీలో ఉంటే ఎలా ఉండేది, అన్న ఒకసారి మా అందరి కోసం నువ్వు మాట్లాడన్నా అని అందరు నన్ను కోరడం జరిగింది గ్రూపులో. అదేవిధంగా నేను గ్రూప్లో నరసింహయ్య గారు బతుకుంటే ఎలా ఉంటాడో అని చెప్పేసి కేవలం మిమిక్రీ వాయిస్ ద్వారా, మిమిక్రీ ఆర్టిస్ట్ని కాబట్టి మాట్లాడటం జరిగింది. దాన్ని కొంతమంది దుర్మార్గులు వక్రీకరించి వైరల్ చేసి ఆ కుటుంబాన్ని కొంత కలత చెందినట్టు నాకు వార్త అందింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నరసింహయ్య గారి మీద ఉన్నటువంటి ప్రేమ, నరసింహయ్య గారితో నేను కలిసి పనిచేసినటువంటి విధానాన్ని గుర్తు చేసుకొని నెమరవేసుకోవటానికి, బాధని పంచుకోవడానికి మాత్రమే ఇది వైరల్ మాట్లాడాను తప్ప వేరే విధంగా కాదు. నరసింహయ్య గారి అమ్మ నీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా, భరత్ నీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. నేను నాన్నగారి పేరుని కానీ ఇంకోటి రకంగాని చేయాలని కాదు, ఆయన మీద మాకున్న ప్రేమ, ఆయనతో మేము ఇరవై సంవత్సరాలు పనిచేశాం, ఆయన మీద ప్రేమతో మాట్లాడినా తప్ప ఇంకోటి కాదు. మీరు కుటుంబ సభ్యులందరూ కూడా అన్యదా భావించకుండా మీరు నన్ను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కొండల్ కోదాడ, ప్రజానాట్య మండలి మిమిక్రీ ఆర్టిస్ట్.